జీవితంలో మార్చుకోలేని ఒక్క పొరపాటుతో ఇప్పుడు విడాకుల దారి పడుతూ సెన్సేషనల్గా మారుతూ వచ్చేసిన శేఖర్ మాస్టర్. అందరికీ తెలిసిన విషయమే, అసలు డాన్స్ కెరియర్ అంటూ ఏమీ లేని సమయంలో, డాన్స్కి పెద్దగా ప్రాముఖ్యత లేని సమయంలో కెరియర్ని ప్లస్ చేసుకోవడం కోసం ఎంతో కష్టపడి శేఖర్ మాస్టర్ ఇప్పుడు కొరియోగ్రాఫర్గా అంచెలంచెలుగా ఎదుగుతూ వచ్చేసారు. అందుకోసమే ప్రస్తుత కాలంలో ఢీ షోలో ఇప్పటి నుండి ఎన్నో సీజన్స్ వరకు కూడా తను ఆ షోస్ని మానేయకుండా జడ్జ్గా వ్యవహరిస్తూ ఎంతో మంది డాన్సర్స్ని సపోర్ట్ చేస్తూ వస్తున్నారు. శేఖర్ మాస్టర్ చాలా మందికి లైఫ్ని అందించినప్పటికీ తనలో మైనస్గా మారింది మాత్రం అమ్మాయిల విషయంలో. ఒకప్పుడు రష్మితో తనకి లవ్ ట్రాక్ ఉందంటూ తనతో బాగా సన్నిహితంగా ఉంటున్నాడు అని శేఖర్ మాస్టర్ తన భార్యతో విడాకుల దారి పడుతున్నట్లు చాలా వార్తలు వెలుగులోకి వచ్చాయి. కానీ వాటన్నిటిని కొట్టిపడేశారు. కానీ ఈ మధ్య కాలంలో ప్రస్తుతం తను జడ్జిగా వ్యవహరిస్తున్న షోస్ వల్ల ఎన్నో విభేదాలు ఏర్పడుతూ రావడంతో తను మార్చుకోవాలి అనుకున్న అలవాట్లని భార్య చెప్పిన మాటల్ని ఏమాత్రం పక్కన పెట్టేసి ఇక వాటన్నిటిని కాదంటూ తనకి నచ్చిన తీరులోనే శేఖర్ మాస్టర్ నడుస్తూ రావడంతో ఈ విషయాలపైన ఇంట్లో ప్రతిరోజు గొడవలే జరుగుతున్నట్లు. కానీ శేఖర్ మాస్టర్ ఇవేవి బయటికి రాకుండా తన రెప్యుటేషన్ని కాపాడుకుంటూ వచ్చినప్పటికీ మీడియా వాళ్ళ కళ్ళకి మాత్రం ఈ న్యూస్ బయటపడుతూ రావడంతో ఇప్పుడు ఈ జంట విడాకుల దారి పడుతున్న వార్త సోషల్ మీడియాలో బాగా వైరల్గా మారుతుంది.